ఉంటారా మీకు?
అవును.
అంటే కో హోస్ట్ కాబట్టి ఇవన్నీ ఆల్రెడీ కనుక్కొని వచ్చారా మీరు?
లేదండి, ఆ కోస్ట్ యాక్చువల్లీ అదొక వెరైటీ కోస్ట్ అండి. అంటే స్కూల్లో నాకు జూనియరు, సినిమాలో నాకు సీనియరు, అలాంటి ఒక విచిత్రమైన ఒక రిలేషన్షిప్ ఉంది నాకు.
సినిమాల్లో సీనియరా మీరు?
అంటే నేను 10th class చేస్తున్నప్పుడు తను ఇందిరా సినిమా చేస్తూ ఉన్నాడండి.
అవును,
ఆయన నాకు చాలా వేరే డిఫరెంట్ ఈక్వేషన్ ఉంది.
ఏ లిస్టర్లో ఉన్నారు ఆల్రెడీ. సో మీరు సీనియర్ ఆబ్వియస్లీ, జూనియర్స్.
కోర్స్
హలో
అది వచ్చాడు చూసా, చూడు సీనియర్ బిహేవియర్స్ ఇలానే ఉంటాయి. సీనియర్ స్టార్స్ ఇష్టం వచ్చినట్టు వస్తారు.
హలో, మీరు లేట్ వచ్చారు నా.
ఏంటి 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 నేను లేకుండా ఏదో అంటున్నారు?
లేదన్నా, కాదు, సీనియర్స్ వేరేలా బిహేవ్ చేస్తారు. వాళ్ళు ఎప్పుడంటే అప్పుడు వస్తారు. నువ్వు అలా అలా ఊరు
అన్నా, నువ్వు నా స్కూల్లో సీనియర్వి, అందుకే నేను ఇక్కడ ఏం మాట్లాడను, నేను సైలెంట్గా ఉంటాను.
కాదు భయ్, నేను స్కూల్లో ఉన్నప్పుడే నువ్వు అసలు పెద్ద పెద్ద సినిమాలు చేసావు.
నేను I accept అన్నా, నువ్వు స్కూల్లో సీనియర్వి, నేను ఇండస్ట్రీలో.
ఏ పక్కన ఇంత అందమైన అమ్మాయి ఉంది, ఫస్ట్ నాతో మాట్లాడిన తర్వాత మీరు మాట్లాడుకోండి, నేను వెళ్ళిపోవాలి.
మీరు ఏం మాట్లాడాలి?
మేనర్స్ లేదు, పాడలేదు, మాట్లాడు.
ఎగ్జాక్ట్లీ,
ఓకే, ఏం మాట్లాడమంటారు?
మీరిద్దరు మాట్లాడుకోండి, నేను కిందకి వెళ్తాను.
ఆయన మీ సీనియర్, ఆయన చాలా మేనర్స్తో రెస్పెక్ట్గా మాట్లాడుతున్నారు. మీరేంటి అసలు ఆ హడావిడి ఏంటి?
అదే సడన్ ఎంట్రీ అన్నా. నాకు బయటకు వచ్చి ఏం చెప్పారంటే, రానా గారు మిమ్మల్ని రోస్ట్ చేసేస్తున్నారు, నాకు పరిగెట్టుకుంటూ వచ్చా.
హనుమాన్, మీరు ఫ్రేమ్లోకి రండి రానా.
నాకేమో నువ్వు వేరే చోటుకి వెళ్ళారని చెప్పి,
నేను వాష్రూమ్కి వెళ్ళాను స్వామి, దానికి కూడా
కానీ చాలా తొందరగా వచ్చావు, అది
చాలా ఫాస్ట్
అంత బాగానే ఉంది కదా?
ఓకేనా?
వచ్చాను.
అంత బాగానే ఉంది కదా?
అంత బాగానే ఉంది, పర్ఫెక్ట్.
Okay fine, it's
చాలా
రానా రా, ప్లీజ్ Come.
good. ఇవాళ
ఇప్పుడు
వాట్సాప్.
బాగాలేకపోయినా మెయిన్ రోజు మాత్రం ఏమి తినకండి బయట ఫుడ్స్.
అన్న, నువ్వు నాకు ఒక్కసారి ఈ హోస్టింగ్ నేను చేస్తా, ఎస్ ఐలాండ్కి వస్తా, అన్నీ చేస్తా.
చెప్పండి. ఓకే. ఆహా, ఏంటి?
నాకు కావాల్సింది ఒకటే, ఈయన ఇంత క్లోజ్గా నాకు నుంచోకూడదు, నేను పొట్టు అనుకుంటారు అన్న.
అరే నువ్వు పెద్ద, అరే నువ్వు పెద్ద కాదు, అరే కాదు కాదు, నీకు బయట అలా చెప్తున్నారు కానీ నువ్వు అంత పొడుగేం కాదు, నువ్వు యాక్చువల్లీ పుట్టేసు.
నువ్వు కొంచెం కొంచెం అన్నా, కొంచెం ఎప్పుడు డిస్టెన్స్లో ఉన్నా, ఇలా ఉన్నా అనుకో కంపారిటివ్గా ఇలా నుంచి, అందుకే ఇక్కడ ఉన్నా.
అది చెప్పు.
చచ్చా చచ్చా ఓకే, చెప్పు.
నేను యాక్చువల్లీ ఒక క్వశ్చన్ అడుగుదాం అనుకున్నా, కానీ వీళ్ళిద్దరిని చూసాక ఆ క్వశ్చన్ అడగడం వేస్ట్. రానా సీనియర్ కదా, మీరు ర్యాగింగ్ చేస్తారని అడుగుదాం అనుకున్నా. ఈయన దూకుడు చూస్తే అలా లేదు,
అంటే నేను
ఎవరెవరిని ర్యాగింగ్ అన్నారు?
మీరే ఆయన చేసేటట్టున్నారు.
చచ్చా భలేవారే. నాకు మళ్ళీ అవకాశం ఇచ్చిన ప్రొడ్యూసర్ ఆయన ఓ బేబీ సినిమాతో మళ్ళీ
అచ్చ బాబోయ్, అచ్చ బాబోయ్, అచ్చ బాబోయ్, రే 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 రే, ఎన్ని అంటే అప్పుడు ఓ బేబీకి అప్పటికి ఎన్ని సినిమాలు చేస్తావు?
కొద్దిగా స్టమక్లో బటర్ఫ్లైస్ ఉన్నాయా?
25 చేస్తుంటావు?
55 చేశాను.
మీరు రానప్పుడు ఆయన ఏమన్నారంటే స్కూల్లో జూనియర్.
నేను 56వ సినిమా చేశాను తనతో. సో it's నేను 56వ సినిమా చేశాం.
ఇది
బట్
మీరు రానప్పుడు ఆయన ఏమన్నారంటే స్కూల్లో జూనియర్, సినిమాల్లో సీనియర్ అని అన్నారు. ఒక్క క్వశ్చన్ అడిగి నేను వెళ్ళిపోతా. ఆయన సీనియర్, చాలా బాగా హోస్ట్ చేస్తారు, చాలా బాగా యాక్టింగ్ చేస్తారు. హోస్టింగ్ మీరు ఫస్ట్ టైం చేయబోతున్నారు. కడుపులో కొద్దిగా బటర్ఫ్లైస్, ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ ఏమైనా ఉందా ఆయన చూసి?
అంటే యాక్టింగ్ తిని బాగా చేయడనా?
యాక్టింగ్ వరకు నేను వెళ్ళలేదు రానా, ప్లీజ్ నన్ను మాటిచ్చకు.
ఓకే ఓకే,
బటర్ఫ్లైస్ అంటున్నారా?
బటర్ఫ్లైస్, ఇన్సెక్యూరిటీ ఏదో ఒకటి కొద్దిగా.
యూజువల్గా నాకు కాదండి, టాలీవుడ్లో ఎవరికి బటర్ఫ్లైస్ ఉన్నా బాంబే ఇన్నే తీసుకెళ్తున్నారు తీసుకుని.
ఆహా ఆహా, ఓ
నాకు బెనిఫిట్లో పక్కన ఆయనే నుంచుంటాడని చెప్పారు. ఇంకేముంది, నాకేముంది చెప్పండి. అలాంటివి ఏమైనా ఉంటే ఆయన మీద వదిలేస్తాను. హోల్డ్ టు రానా అన్న అలాగా.
కాదు గురు.
ఓకే, మీ ఇద్దరికి వదిలేస్తాను, నా వల్ల అవ్వట్లేదు. All over you, huge round of applause. Already
Thank you, thank you.
Hi guys, hello hello, thank you.
చూసారు ఎలా ఉందో.
So first man, we're celebrating South Indian cinema. You excited? Yes no?
Very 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 much. ఇంత లాస్ట్ సరే మన టాలీవుడ్ ఎలాంటి కాంట్రిబ్యూషన్ చేసింది అనేది పక్కన పెడితే, first of all I would like to thank Rana గారు. ఎప్పుడు ఎంత పెద్ద సినిమా వచ్చినా, అది కల్కి అయినా హనుమాన్ అయినా ఏ సినిమా అయినా, ఆయన దగ్గరుండి దీన్ని నేషనల్ ప్లాట్ఫామ్ మీద తీసుకెళ్ళడానికి ట్రై చేస్తుంటారు. So I'm very happy to be part of this event along with my brother Rana అన్న. Thank you. చెప్పు సార్ అన్న, నువ్వు చెప్పమన్నట్టు చెప్పా కదా,
అంటే చాలా ఇంత రెస్పెక్టబుల్ మాట్లాడుతుంటే ఏం చేయాలో నాకు అర్థం కాలేదు.
కదా యాజ్ టీజ్గా నువ్వు చెప్పమన్నట్టు చెప్పేసా.
యాజ్ చాలా బాగా చెప్పావు, వెరీ గుడ్.
ఓకే యా,
సో ఇలా నీతో స్క్రిప్ట్ ఇస్తూ మనం వెళ్ళిపోదాం. So shall we call on stage?
ఒక సెకండ్ అన్న, ఇక్కడ టెలిప్రాంప్టర్లో వేస్తా అన్నారు, వేయట్లేదు. ఏంట్రా బాబు,
నే కాదు, ఆ బంగారం షోలో కూడా అలాగే చెప్తారు, వేస్తారంటారు, ఉండదు.
ఏరా?
అక్కడ వచ్చిన జోక్ చెప్పేయాలి అక్కడ టక్కని. ఇక్కడ ఎవరున్నారు?
నాకు ఇక్కడ దేవి అన్న కనిపిస్తున్నాడు.
రాశి ఖన్నా ఉందనుకో, రాశి ఖన్నా మీద ఒక జోక్ వేసి Raashi Khanna please come up on stage అనాలి.
హాయ్ దేవి అన్న. ఓకే ఆగండి, కూర్చోండి కూర్చోండి.
కూర్చో, sit Raashi again, now start.
first joke వేయాలి, joke వేసాక పిలుస్తాం.
Yeah
రాశిగా గారు వస్తారు, నీకు అటువైపు నుంచో పెట్టుకో. హీల్స్ వేసుకొచ్చారు, మీరు సరిపోతారు. రాశిఖన్నా గారు please come on to the stage.
Raashi, IIFA, what's up?
Yes. Yes. I actually performed in IIFA years back. I don't remember which year it was.
That's year I hosted the after party.
Oh, I don't know if I was in it, <laughs> but <laughs>
Bro, that's a different award function. Shut up.
so I think
ఎక్కడేం మాట్లాడాలో తెలియదు నువ్వు.
after a very long time, I'm back performing for IIFA Utsavam. So very, very excited because I love performing on stage. Really looking forward to both of you. I love your camaraderie already.
That's the last question. ముందే చెప్పేస్తున్నారు.
Aha, oh.
Yeah, what are you looking forward for this year IIFA?
First, my performance <laughs> and a lot of performances.
Okay okay,
And I think you guys will compliment it well.
ఏంటి you guys will?
Compliment
Compliment it well, the whole thing.
ఓహో బాగానేనా?
మంచిదని, మంచి బాగా మాట్లాడుతుంది, బాగానే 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 మాట్లాడుతుంది.
ఇప్పుడు నేను ఈరోజు జడ్జ్ చేస్తున్నాను, మీకు తర్వాత చెప్తాను.
ఓకే షూర్. కానీ మిమ్మల్ని స్టేజ్ మీదకి పిలవాల్సింది మెయిన్ ఈవెంట్లో మేమే. సో ఏ జోకు వేయకుండా పిలవాలంటే మీరు మర్యాదగా what are you looking forward for చెప్పేస్తే you can leave.
ఓకే, మర్యాదగా. I said I'm looking forward.
అంటే మనమే మనకన్నా హైలైట్ ఏం లేదని చెప్తుంది. దా కంటిన్యూ. అలా అలాగే మరి నొక్కి నొక్కి అడగకూడదు అవన్నీ.
Thank you. నాకు ఆల్మోస్ట్ ఐఫా జరిగిపోతున్నట్టుందన్నా.
లేదు, అది వేరేలా జరుగుద్ది, నువ్వు ఇప్పుడు కంగారు పడక, వేరేలా జరుగుద్ది.
అంతే అంటా? ఓకే.
So Raashi, last question for you.
Tell me, in life if we had to give you an award, tell me what is there in your personality that we have to give an award for.
You tell me what's there in my person.
You should tell me.
I should tell you.
I won't give only.
హైట్కి ఇవ్వచ్చా?
Height
హైట్కి ఇవ్వచ్చా అంటున్నా.
Antena.
నీ దగ్గర
That's it.
అంటే హైట్ తప్పితే రాశి గారి దగ్గర ఏం లేదని నువ్వు అంటున్నావు?
ఉన్నట్టు చచ్చా భలే భలే, నేనేం అనలేదండి బాబు.
అంతే అంటున్నావు? ఈ ఏంటున్నారు గురు అసలు Young fellows అసలు.
You carry on.
The kind of award I would want for myself.
Yeah, peace and tranquility.
No, what personality would you get that award apart from films?
Now, apart from films, I think according to you, I'm a very serious person, no, Rana?
అంటే అవును, అలా ఫీల్ అవుతూ ఉంటా. ఏం చేస్తూ ఉంటా అంటే మెడిటేషన్ చేస్తూ ఉంటా, పైన ఇన్నర్ హీలింగ్ చేస్తున్నా, పైన అదేదో తిరిగిపోతుంది, అదే చెప్తూ ఉంటుంది దేవుడు పొద్దున్న లేసి.
Oh, no, no. I'm like a, I think like a very spiritual sort of personality.
So okay, మీకు స్పిరిచువల్ అవార్డ్స్ తొందరలో ఇస్తాం.
Okay.
Hello hello, spiritual అన్నా, స్పిరిచువల్ అవార్డ్స్ అంటే ఫస్ట్ నేనున్నాను ఇక్కడ, నన్ను దాటిన తర్వాత వెళ్ళాలి.
Hey next. సో అరే నీ సినిమాలో హనుమంతుడు నేను అనుకుంటున్నారా చాలామంది, నేను కూడా అలా మేనేజ్ చేస్తాను.
ఓకే,
సో నీ స్పిరిచువాలిటీ అంతా నేనే. సో ఓకే, ఇలా చిన్న లాగ్ వస్తుంటే స్టేజ్ మీద ఏం చేయాలంటే నెక్స్ట్ రౌండ్ పట్టుకోవాలి. ఏం చేస్తూ ఉంటే అలా చూస్తూ ఉంటావు.
ఎవరిని? దేవి గారిని పిలుద్దామా?
పెట్టుకో, దేవి గారిని పిలిస్తే చాలా హైలైట్, లాస్ట్ వరకు వాడదాం ఉండు, వెయిట్ చేయాలని. మిస్టర్ సుశాంత్ లాస్ట్కి వచ్చాడు కానీ చాలా స్టైలిష్గా వచ్చాడు. Suji, mister Sushanth, can you please come up on stage. నేను తేజ సీనియర్ అన్నట్టు సుశాంత్ కూడా అదే స్కూల్.
నువ్వేం చెప్తావు నాకు ఆల్రెడీ తెలుసులే, ఇది నీకు నాకు చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది.
అరే నా చిన్నప్పటి నుంచి నీ చిన్నప్పటి నుంచి అట్లా అవుతుంది. సో చెప్పు Suji, what you looking forward to?
కాదు కాదు, ఒక సెకండ్, అది ఏదో చెప్తాను చెప్పను ఏంటి అది చెప్పండి ఫస్ట్.
అంటే ఏం లేదు బావా, నేను చిన్నప్పుడు స్కూల్లో నిక్కర్లు వేసుకుని తిరిగేటప్పుడు మనోడు ఫుల్ ప్యాంట్లు గింట్లు వేసుకుని ఎక్కడో ఉండేవాడు. అంటే అది నేను ఎత్తు తన ఏమో నాకు తెలియదు కానీ నాకన్నా చాలా పెద్దవాడు. అది చెప్పు.
అన్నా నేను ఇమాజిన్ చేయలేకపోతున్నాను నిన్ను నిక్కర్లో, నిన్ను మాత్రం ఇమాజిన్ చేయలేకపోతున్నాను నిక్కర్లో.
అది పాయింట్ చెప్పేది అది కాదు మనోడు. బేసిక్గా ఎవరిని ఎప్పుడు కలిసినా, ఎస్పెషల్లీ ఎవరినా అమ్మాయిని కలిసినా, ఫస్ట్ మేము ఇద్దరిని కలిసి ఫస్ట్ చెప్పేస్తాడు నాకన్నా పెద్దోడు అని.
ఓకే,
ఎక్కడో ఫీలింగ్ తను పెద్దోడు అనుకుంటారు ఏంటి అని.
అరే
వన్ సెకండ్, హలో, నాకన్నా పెద్దోడు.
నేను చెప్పాను, మరి నువ్వు బాహుబలిలో ప్రభాస్ గారికి అన్నగా చేసావు, అదే మినిమం హ్యాంగ్ ఓవర్ ఉంటుంది కదా.
ఓకే
అరే అడవి శేషుకి నాన్నక్కడలో కూడా చేశాను బావ, అలా కాదు, దానికి దీనికి లింక్ ఇక.
అన్న, అడవి శేష్ నిన్ను శేష్ గారు మిమ్మల్ని నాన్న అని ఏమైనా ఏడిపిస్తున్నారా బయట?
సరే వైబ్ అన్న.
అవును, అప్పుడప్పుడు నాన్న నాన్న అంటుండేది, ఏదో కొంచెం ఫీల్.
ఎందుకు బాహుబలిలో చేసినందుక?
అవును
ఓ బేబీలో నాకు తాత క్యారెక్టర్ చేశాడు ఆయన.
ఓకే, అరే దా శేష్ని ఈసారి ఐఫోలో గుడ్ జోక్ రాసుకోండి.
అరే యా, గుర్తుపెట్టుకోండి, ఐఫాకి వస్తే శేష్ గారు ఐఫాకి వస్తే will look into this.
అరే మేము ఆ శేష్ మీద జోకేస్తే మీరు అందరూ మళ్ళీ తిరిగి నవ్వాలి ఇప్పుడే అన్నట్టు. ఓకే, శేష్ లేడు కాబట్టి.
Yeah.
Okay, very good, nice. మిగతా పర్ఫార్మర్స్ అందరు వెళ్ళిపోయినట్టున్నారు. అరే సో ఈ డైలాగ్ చెప్పినందుకు దేవిశ్రీ ప్రసాద్ గారిని ప్లీజ్ వేదిక పైకి పిలవాలి. DSP అన్న, ఏంటన్నా ఆఫ్టర్ ఆ ట్రాక్ ప్లాన్ ఏంటన్నా?
వచ్చిన వెంటనే ఆవిడ లాగేస్తున్నారు. అదా వేరేలాగా అనుకుంటున్నారు అందరూ.
అన్న దేవి అన్న, ఎలా ఉండబోతుంది ఈసారి ఐఫాలో, మీరు ఏం చేయబోతున్నారు అని అడగమన్నారు. అది అడుగు.
Hi guys, first of all, a very good evening to one and all. Actually మంచిగా ఎంజాయ్ చేస్తున్నాం, మస్తు ఎంజాయ్ చేస్తున్నాం. స్టేజ్ మీద పిలిచేశారు. ఎందుకంటే most of the times I'm on stage, so I rarely get to enjoy the moments, the stage moments sitting from the audience. And I was actually doing that, and this guy couldn't stand that, and he called me stage.
Yeah, everyone can't be fine.
కాదన్నా, మాకు ఇచ్చిన రెండు క్వశ్చన్లు అయిపోయి చాలాసేపు అయింది, ఎవరో ఒకరిని అందుకు పిలిచాం.
But ఒకటైతే అర్థమవుతుంది, see, of course, thanks to IIFA, and first of all I would like to wish a very speedy recovery to our dear darling brother Andre. He's not well, so he's gonna be super fine, I think, very soon. And ఏంటంటే ఇక్కడ చూస్తున్నప్పుడే చాలా సరదాగా ఉంది వీళ్ళిద్దరు combination. So I think we're gonna have blasting time in Abu Dhabi at the IIFA. Rocking guys, you rock it. And yeah, I always love to be a part of IIFA. I've been performing, I've performed before. Last time కూడా అబుదాబిలో బాలీవుడ్ ఐఫాలో పర్ఫామ్ చేశాను. ఈసారి ఫస్ట్ టైం మన IIFA అక్కడ జరగబోతుంది. So I'm really really happy. It's an amazing place, and thanks to the government of Abu Dhabi and the officials of Abu Dhabi have come here. Thank you, sir. We love Abu Dhabi, and the kind of treatment that we got last time when I came for the Bollywood IIFA was like, it's like unbelievable. So I'm really looking forward to be there, and we'll rock it.
Remember me sir, my first time.
All right, ladies and gentlemen, this is a little sneak peek of what's going to happen on stage. Thank you. We're looking forward to seeing you all the 6th and 7th of September. Now, more respectable people will start getting on stage. Thank you, ma'am.
One sec, Rana, I think this is a very censored version of what you're going to do. <laughs>
అన్నా, ఇక్కడ వేరే అన్ని మాట్లాడకూడదు. దా దిగు ఫస్ట్.
Rashi, Rana, ఇందాక మీరు ఒక అవార్డు గురించి అడిగారు కదా రాశి. I don't know how many of you know, but whenever I get a chance, I keep telling this to people. Rashi someday should get an award for the best singer because she's an amazing singer.
So sweet.
So ఆ పాట వదిలేదు.
అన్నా నా ఆగండి ఆగండి, అలాగే వెనక్కి వచ్చేయండి. మీరు సింగర్ అన్నారు, పక్కన మ్యూజిక్ డైరెక్టర్ ఉన్నారు, ఏదో ఒక పాట పాడకుండా స్టేజ్ దిగితే ఎలాగన్నా?
ఓ పాట పాడండి, మేము కింద కూర్చుంటాం అందరం.
సింగర్ తను, నేను కాదు.
ఏదో ఒక పాట పాడకుండా ఇద్దరు కలిపి స్టేజ్ దిగితే బాగోదు, కొంచెం స్టార్ట్ చేయండి. ఇది ఇప్పుడు నేను కాదు కాదు, నేను ఒప్పుకుంది IIFA చేయడానికి, నేను వచ్చి చేయట్లే ఇక్కడ.
చేయాలి, మీరు చేయాలి, మేము కిందకి వెళ్ళి చూడాలి.
నేనేదో లేని ఇన్ఫర్మేషన్ లీక్ చేశాను అనుకుంటే నన్ను మీరు.
అలా లేదు లేదు, అలాగే మీరు కూడా ఇక్కడ ఒక చిన్న స్నీక్ పీక్ ఇచ్చేసేయండి అన్న. Please go ahead.
Singing అన్నాడు.
No, in fact, once Rashi and I performed song on stage long
True, we performed
Okay, let's perform that little bit.
back.
Let's go.
We don't remember. I mean, you remember?
చలో గైస్ అందరూ.
నాకు ఒక సాంగ్ తెలుసు నా సినిమాలో, మీకు తెలుసా?
Yeah, sing, sing. Any song is fine.
You sing with me, but you won't know the lyrics, no?
I'll do the rhythm.
You do the rhythm.
Yeah.
అంటే దేవి గారికి ఆయన పాట లిరిక్స్ మర్చిపోతారని అంటున్నావా?
ఏ నా పాట కాదు, తన పాట.
ఏ
ఇదిగో రాశి పక్కన నుంచోనంటే మళ్ళీ నుంచో పెడతారు.
నా పాట అది.
మామూలుగానే పొడుగు.
సుశాంత్, నువ్వు డ్యాన్స్ చేస్తావు దానికి.
అరే, it's melody.
Rana తప్ప, Rana ఒక్క, only Rana can stand next to any girl, whether with heels, without heels, whatever.
ఇది ఒక మెలడీ సాంగ్, ఏం
మేము
ఇది చాలా డబుల్ మీనింగ్.
సందేహం లేదు.
పాట పాట నువ్వు పాడనా, నువ్వు అలాంటి చెప్పగా పెళ్ళైపోయింది నాకు అసలు.
ఏ yeah, okay. Ladies and gentlemen, please give a huge round of applause to Rashi, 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 A Kanna Rashi.